Nellore parliament NDA MP అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వాకర్స్ సమస్యలు తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వారికి వాకర్స్ ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. అనంతరం వారు వాకర్స్ తో కలిసి సరదాగా కాసేపు స్టేడియంలో వాకింగ్ చేస్తూ స్టేడియంలో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మీ సమస్యలన్నింటికీ పరిష్కారం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడమేనని అన్నారు. సమస్యల పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు రాజానాయుడు, గిరిధర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా ఎప్పుడు అంటే ఒకరు చెప్తే ఎట్లా? అందరూ చెప్పండి. సైకిల్ గుర్తుకేయండి అందరూ.
తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం.
ఇది రిక్వెస్ట్. మీరంతా ఎడ్యుకేటెడ్, మీకు సమస్యలన్నీ ఇక్కడ జరిగే పరిస్థితి అని తెలుసు. గుర్తు సైకిల్ గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.